Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా పుస్తకంతో కార్యక్రమంలో ఇప్పుడు విందాం సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం ముప్పై నాలుగవ భాగం. ఇయ్యలటి ముప్పై నాలుగవ భాగంలో అంశం పండిట్ డి.వి.పలూస్కర్. రచన పఠనం ఎస్.రాజవర్ధన్.
హిందుస్థానీ సంగీతంలో పేరెన్నికగన్న గాయకుడు D.V. Paluskar. అతని పూర్తి పేరు దత్తాత్రేయ విష్ణు పలుస్కర్. మరాఠీ సంప్రదాయం ప్రకారం పేరు తర్వాత తండ్రి పేరు, ఆ తర్వాత ఇంటి పేరు లేదా ఊరి పేరుతో పిలుచుకుంటారు. దత్తాత్రేయ అతని పేరు, విష్ణు తండ్రి పేరు, పలుస్కర్ అంటే పలూస్ గ్రామవాసి అని అర్థం చేసుకోవాలి. అసలు వారింటి పేరు గాడ్గిల్. అయితే వారి స్వగ్రామం మహారాష్ట్రలోని సాంగ్లీకి దగ్గరలోని పలూస్ అనేది కనుక వారిని పలుస్కర్ అన్నారు. ఆ పేరుతోనే ప్రసిద్ధులైనారు. D.V. Paluskar గురించి చెప్పుకునే ముందు అతని తండ్రి ప్రఖ్యాత సంగీతజ్ఞుడు విడి పలుస్కర్ అంటే విష్ణు దిగంబర్ పలుస్కర్ గురించి కొంచెం చెప్పుకోవాలి. హిందుస్థానీ శాస్త్రీయ సంగీతాన్ని జనబాహుల్యంలోకి తీసుకువచ్చి అభిరుచి గల వారికి సంగీతం నేర్చుకునే వెసులుబాటు కలిగించి తాను స్థాపించిన గాంధర్వ మహావిద్యాలయాల ద్వారా సంగీత శిక్షణ ఇప్పించి సంగీతాన్ని అందరికీ అందుబాటులోకి తెచ్చిన కారణజన్ముడు విష్ణు దిగంబర్ పలుస్కర్. మరో కారణజన్ముడు విష్ణునారాయణ భాత్కండే. ఈ ఇద్దరు మహనీయులు హిందుస్థానీ సంగీత ప్రియులకు ప్రాతస్మరణీయులు. విష్ణు నారాయణ భాత్కండే, విష్ణు దిగంబర్ పలుస్కర్ సంగీత సమారోహాలు వరంగల్ పట్టణంలో వైభవోపేతంగా జరుగుతాయి. ఈ సభలకు సద్గురు శివానందమూర్తి వంటి గొప్పవారు హాజరవుతారంటే ఆ సభలు ఏ విధంగా ఉంటాయో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ఆ విధంగా సద్గురు శివానందమూర్తి గారి అధ్యక్షతన జరిగిన ఒక సభలో విష్ణునామధేయులైన ఈ ఇద్దరు మహనీయులను గురించి, వారు హిందుస్థానీ సంగీతానికి చేసిన మహోపకారాన్ని గురించి వివరణాత్మకంగా పరమాదరంతో మాట్లాడిన ప్రముఖ సంగీత విశ్లేషకులు డాక్టర్ సామల సదాశివ గారి ఉపన్యాసాన్ని విన్న సద్గురు శివానందమూర్తి గారు ముగ్ధులై ఈ విషయాలను ఒక వ్యాస రూపంలో రాసి తమ పత్రికకు పంపవలసిందిగా సదాశివ గారిని ఆదేశించినారు. ఆ మాటలను సదాశివ గారు శివాజ్ఞగా భావించి వారి కోసం ఒక వ్యాసం రాసి పంపినారు.
ప్రస్తుతం D.V. Paluskar గురించి మాట్లాడుకుంటూ అనివార్యంగా ఈ విషయాలు చెప్పుకోవలసి వచ్చింది. కానీ విషయాంతరం జరగలేదు. విష్ణు దిగంబర్ పలుస్కర్ గ్వాలియర్ ఘరానాకు చెందిన పండిత్ బాలకృష్ణ బువా ఇచల్ కరంజీకర్ వద్ద సంగీతాన్ని సాకల్యంగా నేర్చుకొని ఆ సంగీతాన్ని ప్రచారం చేయడానికి భారతదేశమంతటా పర్యటించి భారతదేశంలోని ముఖ్య పట్టణాలలో గాంధర్వ మహావిద్యాలయాలు స్థాపించి వాటి నిర్వహణ బాధ్యతలను తమ శిష్యులకు అప్పగించి హిందుస్థానీ సంగీతానికి పాఠ్య ప్రణాళికలను సిద్ధం చేసి తదనుగుణంగా సంగీత బాలబోధ్, స్వల్పాలాప్ గాయన్, సంగీత తత్వదర్శక్, రాగ్ ప్రవేశ్, భజనామృత లహరి అనే గ్రంథాలను రాసి ప్రచురించి సంగీతానికి నొటేషన్ పద్ధతి అంటే స్వరలిపికి తెరతీసినాడు. అంతేగాక మహాత్మా గాంధీ గారు పాల్గొనబోయే సభలు వీడి పలుస్కర్ గానం చేసే రఘుపతి రాఘవ రాజారాం అనే భజనతో ప్రారంభమయ్యేవి. మహాత్మా గాంధీ ఆశ్రమంలో ఆశ్రమవాసులు పాడుకునే భజనలను స్వరబద్ధం చేసి ప్రచురించినాడు కూడా. ఆ భజనలు నాలుగు వందలున్నాయి. మొట్టమొదటిసారి విష్ణు దిగంబర్ పలుస్కర్ లాహోర్లో గాంధర్వ మహావిద్యాలయాన్ని స్థాపించి తన ప్రియ శిష్యుడైన పండిత్ ఓంకార్నాథ్ ఠాకూర్ను అక్కడ ప్రధానాచార్యునిగా నియమించినాడు. హైదరాబాదులో పండిత్ వినాయకరావు పటవర్ధన్ ప్రధానాచార్యునిగా పనిచేసినారు. ఆనాటి గాంధర్వ మహావిద్యాలయం హైదరాబాదులోని బడీచౌడి, కోఠీ సుల్తాన్ బజార్లో ఈనాటికి పనిచేస్తూ ఔత్సాహికులకు సంగీత శిక్షణ అందిస్తున్నది. ఆ విధంగా హిందుస్థానీ సంగీతానికి అనిరంపూర్వమైన సేవలందించిన విష్ణు దిగంబర్ పలుస్కర్ కొడుకైన దత్తాత్రేయ విష్ణు పలుస్కర్ గురించి ఇప్పుడు చెప్పుకుంటున్నాం. అతడు తండ్రంతటి కీర్తి ప్రతిష్టలు సంపాదించుకున్నాడు. D.V. పలుస్కర్గా ప్రసిద్ధుడైన దత్తాత్రేయ విష్ణు పలుస్కర్ మే ఇరవై ఎనిమిదవ తేదీ పంతొమ్మిది వందల ఇరవై ఒకటవ సంవత్సరం మహారాష్ట్రలోని నాసిక్లో జన్మించినాడు. అతన్ని బాల మేధావిగా పేర్కొంటారు. తండ్రి గొప్ప సంగీతజ్ఞుడు కనుక కొడుకుకు సహజంగానే సంగీత జ్ఞానం అబ్బుతుంది కదా. అచట పుట్టిన చివురు కొమ్మైన చేవ. అందుకు తోడు D.V. పలుస్కర్కు దైవదత్తమైన మధుర కంఠం సొంతమైంది. దానికి అకుంఠిత స్వర సాధన విరసి బంగారానికి తావి అబ్బినట్లయింది.
D V Paluskar జన్మించిన మరుసటి సంవత్సరమే, అంటే పంతొమ్మిది వందల ఇరవై రెండవ సంవత్సరంలో అతని తండ్రి విష్ణు దిగంబర్ పలుస్కర్ సన్యాసాశ్రమం తీసుకొని నాసిక్లోని రామ్నామ్ ఆధార్ ఆశ్రమం స్థాపించుకొని అందులోనే శేష జీవితాన్ని గడిపి ఆగస్టు ఇరవై ఒకటి పంతొమ్మిది వందల ముప్పై ఒకటవ సంవత్సరంలో పరమపదించినాడు. అనగా డివి పలుస్కర్కు పది సంవత్సరాల వయసు వచ్చేసరికి అతని తండ్రి మరణించినాడు. సహజంగానే అతని తండ్రి సంగీత వారసత్వం అబ్బింది. తమ తండ్రి సన్యాసాశ్రమం తీసుకున్నా సంగీతానికి దూరం కాలేదు. ఉద్దండులైన తమ తండ్రి శిష్యుల వలన కూడా అతనికి కొంత సంగీతం అబ్బింది. అతడు సహజంగా గానం చేసే పద్ధతిని విని అందరూ ఆశ్చర్యపోతూ అతన్ని బాల మేధావిగా గుర్తించినారు. తండ్రి నుండి అతనికి వారసత్వంగా లభించిన సంగీత విద్య చిన్నది కాదు కదా. డివి పలుస్కర్కు అతని తండ్రి శిష్యులైన పండిత్ వినాయకరావు పట్వర్ధన్, పండిత్ నారాయణరావు వ్యాస్లు సంగీత శిక్షణ అందించి అతన్ని గ్వాలియర్ ఘరానా గాయకునిగా తీర్చిదిద్దినారు. అంతేగాక పండిత్ చింతామన్రావు పలుస్కర్, పండిత్ మిరాషీ బువా వద్ద గాత్ర సంగీతంలోని మెలకువలు నేర్చుకున్నాడు డివి పలుస్కర్. అతడు ఏకసంతాగ్రాహి కనుక అతని గురువులకు అతనికి సంగీతం నేర్పడం చాలా సులభమైంది. అతి సూక్ష్మ గ్రాహక బుద్ధితో గురువులందించిన విద్యను అలవోకగా నేర్చుకొని అనతి కాలంలోనే మేటి గాయకునిగా పేరుగాంచినాడు డివి పలుస్కర్. తమది గ్వాలియర్ ఘరానా. ఈ ఘరానాకే సీమితమైపోవడం డివి పలుస్కర్కు నచ్చలేదు. ఇతర ఘరానాలలోని శైలీ భేదాలను ఆకలింపు చేసుకుని అందులోని మంచి లక్షణాలను తమ సంగీతంలో కలుపుకోవాలని ఆరాటపడేవారు డివి పలుస్కర్. అట్లా చేసినాడు కూడా. కానీ సంప్రదాయవాదులైన అతని గురువులకు అది బాగనిపించలేదు. కానీ గురుపుత్రుడైనందున అతన్నేమీ అనలేక అసంతృప్తిని ప్రకటించేవారు. అయితే రసలుబ్ధులైన శ్రోతలు మాత్రం డివి పలుస్కర్ సంగీతానికి బ్రహ్మరథం పట్టేవారు. జలంధర్లో ప్రతిష్టాత్మకంగా జరిగే సంగీత సభల్లో పాల్గొనాలనేది ప్రతి సంగీతజ్ఞుని కోరిక. కానీ అక్కడ అందరికీ అవకాశం దొరకదు. దొరికిందంటే అతడు లేదా ఆమెను గొప్ప సంగీత విద్వాంసునిగా గుర్తిస్తుంది సమాజం. అటువంటి హరివల్లభ్ సంగీత మహోత్సవాల్లో తమ పద్నాలుగవ సంవత్సరాల వయస్సులోనే అవకాశాన్ని అందిపుచ్చుకొని మధురంగా గానం చేసి అందరినీ సంభ్రమాశ్చర్యాలలో ముంచెత్తినాడు పండిత్ డివి పలుస్కర్. సహజ సిద్ధమైన మధుర గాత్రం డివి పలుస్కర్ సొంతం. దానికి నిర్విరామ సాధన తోడైంది.
అతని ఆలాప్, రాగ విస్తరణలోని చాతుర్యం, బందిషులను గానం చేయడంలో విలక్షణ పద్ధతి, తాండ్లను విసరడంలో చమత్కారం శ్రోతలకు అలౌకిక ఆనందాన్ని కలిగిస్తాయి, ఆహ్లాదపరుస్తాయి. అతని గాత్రం ఎంతసేపు విన్నా విసుగనిపించదు. చెవికింపు అంటే అదేనేమో, ఆపాత మధురమైన సంగీతం అంటే అదే. అందుకే D.V. Paluskar తమ గానంతో శ్రోతలను మంత్రముగ్ధులను చేసే ఇంద్రజాలికుడు అన్నారు విమర్శకులు. శుద్ధ శాస్త్రీయ సంగీతాన్ని ఎంత జనరంజకంగా గానం చేయగలడో అంతే ఒడుపుగా భజనలు గానం చేయడంలో తండ్రంతటి పేరు సంపాదించుకున్నాడు D.V. Paluskar. ముఖ్యంగా రామ్ధున్ అంటే రఘుపతి రాఘవ రాజారాం అనే సంప్రదాయ కీర్తన, పాయోజీ మైనే రాము రతన ధను పాయో, ఇంకా లేచెలో మన గంగ జమునా తీర్ అనే మీరా భజనలు, శ్రీరామచంద్ర కృపాళు భజమన అనే తులసీదాస విరచిత భజన, ఠాకుర తుమ శరణ అనే గురునానక్ భజన వంటి ఎన్నో భజనలను పేర్కొనవచ్చు. పంతొమ్మిది వందల నలభై నాలుగవ సంవత్సరం D.V. Paluskar తొలిసారిగా తన సంగీతంలో ఒక రికార్డును విడుదల చేసినాడు. అది మొదలు అతడు పాడిన వివిధ రాగాల రికార్డులు విపరీతంగా అమ్ముడుపోయినవి. అతడు పాడిన రాగాలు కూడా ఏరి కూర్చినవి. అట్లా అతడు ఇతర రాగాలను గానం చేయలేదని కాదు, రికార్డుల కోసం ఏరి కూర్చిన రాగాలను గానం చేసినాడు. అతడు ఏది గానం చేసినా మధురమే కదా. తెలంగాణలో చక్కెర చిలుక అంటారు, ఆంధ్రులు పంచదార చిలక అంటారు. అర్థమొకటే, చక్కెర చిలుకను ఎటువైపు కొరికినా తీయగానే ఉంటుందనేది జగమెరిగిన సత్యం. అయితే అతడు గానం చేసిన రాగాల్లో ముఖ్యమైనవి కేదార్, శ్రీ, బాగేశ్రీ, కామోద్, తిలక్ కామోద్, హమీర్, బహార్, గౌడ సారంగ్, మియా మల్హార్, గౌడ మల్హార్, మాల్కౌన్స్, నంద్, హిండోల్, లలిత్ మొదలైనవి విశేష జనాదరణ పొందినాయి. ఆనాటి ఉస్తాదులు, పండితులు ఉపశాస్త్రీయ సంగీతమైన ఠుమ్రీ, దాద్రా, కజ్రీ, టప్పా, చైతి, గజల్ మొదలైన గాన ప్రక్రియలు గానం చేయడం తమ స్థాయికి తగినవి కావని భావించేవారు. సినీ సంగీతానికైతే దూరంగా ఉండేవారు. అయితే కొందరు ఉస్తాదులు, పండితులు అట్లా చెయ్యలేదు. ఆధునిక భావాలు గలవాడు గనుక D.V. Paluskar బైజూ బావరా చిత్రంలో నౌషాద్ సంగీత సారథ్యంలో ఒక జుగల్బందీ చేసినాడు. ఆ జుగల్బందీలో ఆనాటి ప్రఖ్యాత గాయకుడు ఉస్తాద్ అమీర్ ఖాన్ సాహెబ్ కూడా పాల్గొన్నాడు. పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరం భారతీయ కళా ప్రదర్శన నిమిత్తం D.V. Paluskar చైనా పర్యటించినాడు. అతనితో పాటు ప్రముఖ హిందుస్థానీ గాయకురాలు శ్రీమతి హిరాబాయి బరోడేకర్ మరియు ప్రముఖ నర్తకి ఇంద్రాణి రెహమాన్ కూడా ఉన్నారు.
ఇంతటి పేరు ప్రఖ్యాతులు గడించుకున్న పండిత్ D.V. Paluskar అక్టోబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరంలో స్వర్గస్థుడైనాడు. కేవలం ముప్పై ఆరు సంవత్సరాలు మాత్రమే జీవించిన పలుస్కర్ అతి తక్కువ సమయంలోనే హిందుస్థానీ సంగీతానికి నూరేండ్లకు సరిపడినంత సంగీత సంపద మన కోసం వదిలి వెళ్ళిపోయినాడు.
ఇప్పటిదాకా విన్నాం పుస్తకంతో కార్యక్రమంలో సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం ముప్పై నాలుగవ భాగమది. అంశం పండిట్ D.V. Paluskar. రచన, పఠనం ఎస్ రాజవర్ధన్.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.